Hari Rama Jogayya మాజీ మంత్రి, కాపు సామాజిక వర్గం పెద్దాయనగా పిలుచుకునే నాయకుడు. కాపుల కోసం ఓవైపు ముద్రగడ పద్మనాభం తనదైన స్టైల్లో ఉద్యమాలు చేపడితే Hari Rama Jogayya మరో స్టైల్లో రాజకీయ వ్యవహారాలు నడిపిస్తుంటారు. పొలిటికల్ కామెంట్స్ చేస్తూ తనకున్న ఇమేజ్ తో కాస్తో కూస్తో ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తారాయన. ఈ క్రమంలోనే జనసేనకు, ఆ పార్టీ అధినాయకత్వానికి తన వైపు నుంచి అప్పుడప్పుడు అడగకుండానే సూచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు. janasena అలా చేయాలి, ఇలా చేయాలి, లేదంటే చాలా కష్టం, కాపు ఓట్లు ట్రాన్స్ఫర్ కావు అంటూ రకరకాల సలహాలు ఇస్తూ ఉంటారు. అంతేకాకుండా కొన్ని సందర్భాల్లో janasena ఏ రకమైన వ్యూహాలను అవలంబిస్తే బాగుంటుందనే సూచనలు కూడా చేస్తుంటారు Hari Rama Jogayya. ఇప్పుడు టీడీపీతో సీట్ల సర్దుబాటు మీద జరుగుతున్న చర్చలు, జనసేనకు కేటాయించే స్థానాలపై ప్రచారం లాంటి పరిణామాలతో తాజాగా మరో లేఖాస్త్రాన్ని సంధించారు జోగయ్య. అందులో ప్రస్తావించిన అంశాలు, చేసిన సూచనలు pawan kalyan తో పాటు janasena అగ్రనాయకత్వాన్ని కాస్త తత్తరపాటుకు గురిచేశాయన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. పొత్తులన్నాక కొంతమేర సర్దుబాట్లు తప్పవని, కొంతమంది బాధపడతారని, అయినా విశాల దృక్పథంతో ఆలోచించి తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేటు ఉండేలా చూసుకోవాలని తన క్యాడర్ని ఉద్దేశించి అన్నారు పవన్. దీంతో ముందు నుంచి ప్రచారం జరుగుతున్న విధంగా జనసేనకు ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలకు మించి దక్కవన్న వాదనకు మరింత బలం చేకూరినట్లయింది. కానీ కనీసం తక్కువలో తక్కువ నలభై నుంచి అరవై స్థానాలు జనసేనకు ఉండాల్సిందేనని, లేకుంటే పొత్తుకు అర్థం లేకుండా పోతుందని జోగయ్య తన లేఖలో రాయడం సంచలనంగా మారింది. అలాగే తగిన ప్రాధాన్యం దక్కకుంటే కాపు సామాజిక వర్గం ఓట్లు ట్రాన్స్ఫర్ కావనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారాయన. దీంతో చర్చ అంతా ఓట్ ట్రాన్స్ఫర్ మీదకు మళ్లింది. ఈ లెటర్తో ఖచ్చితంగా గౌరవప్రదమైన స్థానాలు తీసుకోవాల్సిందేనంటూ janasena అధినాయకత్వం మీద ఒత్తిడి పెరుగుతోందని అంటున్నారు. ఆ లేఖ, దాని తర్వాత పెరిగిన వాదన janasena అధినాయకత్వానికి తలనొప్పిగా మారుతుందనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ఈ ఎన్నికల్లో ఎలాగైనా సరే తాను గెలిచి తనతో పాటు ఇంకొందరిని janasena ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి తీసుకెళ్లడమే టార్గెట్ గా పనిచేస్తున్నారు pawan kalyan. ఈ క్రమంలోనే వాస్తవాలకు అతి దగ్గరగా ఆలోచనలు చేస్తూ ఎమోషన్స్ కు దూరంగా ఉండి సీట్ల సర్దుబాటు, అభ్యర్థుల ఖరారు మీద పవన్ కసరత్తు చేస్తున్నారన్నది ఆయన సన్నిహితులు చెబుతున్న మాట. ఓట్ షేరింగ్ విషయంలో కూడా తేడాలు రాకుండా ఉండేలా తన అభిమానులు క్యాడర్ మైండ్ సెట్ ను సిద్ధం చేసుకుంటుంటే, అందుకోసం నానా తంటాలు పడుతుంటే జోగయ్య లేఖల పేరుతో చెవిలో జోరీగలా మారారన్నది janasena ముఖ్యుల అభిప్రాయంగా తెలిసింది. అసలు ఆ లేఖల ద్వారా చర్చ వేరే రకంగా పోతుందని పార్టీ వర్గాల్లో డిస్కషన్ జరుగుతుందట. ఓవైపు సానుకూలంగా వ్యవహారాన్ని సెటిల్ చేసుకోవడం కోసం పవన్ కసరత్తు చేస్తుంటే, ఇదే టైంలో ఈ లేఖల గోలేంటన్న అసహనం కూడా గ్లాస్ పార్టీ నాయకుల్లో ఉన్నట్లు తెలిసింది. లేఖల పేరుతో అసలు ఆయన మంచి చేస్తున్నారా లేక చెడు చేస్తున్నారా అన్న ప్రశ్నలు సైతం పార్టీ వర్గాల్లో ఉన్నట్లు తెలిసింది. పెద్ద మనిషి కాబట్టి జోగయ్యను ఏ విధంగా కంట్రోల్ చేయాలో అర్థం కాక తికమక పడుతున్న పరిస్థితి ఉంది పార్టీలో. రాసింది చాలు, ఇక లేఖలు వద్దని నేరుగా ఆయనకు చెప్పలేని పరిస్థితి. అలాగని సైలెంట్ గా ఉంటే ఈ పరిణామాలు ఎటునుంచి ఎటు పోతాయో తెలియని భయం. దాంతో ఇప్పుడేం చేయాలంటూ మల్ల గుల్లాలు పడుతుందట janasena అగ్రనాయకత్వం. మొత్తంగా Hari Rama Jogayya తన లేఖతో తమకు గోగయ్యగా మారారన్నది janasena పెద్దల అభిప్రాయమట. మరి పార్టీ బాధను పెద్దాయన అర్థం చేసుకుంటారా, లేక నాదారి నాదే don't care అంటారో చూడాలంటున్నాయి రాజకీయ వర్గాలు.